హాయ్ అండి, Mana vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. ఇంట్లో ఉండే వస్తువులతో చాలా ఈజీగా టేస్టీగా స్నాక్స్ చేసుకోవచ్చు అండి. చేసుకోవడం కూడా చాలా సులభం అండి. ఇలా చేసుకొని 1 మంత్ నుంచి 2 మంత్స్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అండి. 2 in 1గా చేసి చూపించానండి. రెండు విధాలుగా మసాలా స్నాక్స్ ఒకటి, ఒకటి ప్లెయిన్ స్నాక్స్. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్లో తెలపండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దీంట్లోకి 2 కప్పుల సన్న రవ్వనండి, సుజీ రవ్వ, సన్న రవ్వ దీన్ని వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్పు గోధుమ పిండి. ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకోవాలండి. మంచి ఫైన్ పౌడర్ లాగా వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఫైన్ పౌడర్ లాగా మెత్తగా వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి మార్చేసుకుందాము. మొత్తం బౌల్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకుందామండి. మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదా. ఎందుకంటే ఇలా ముద్ద కడితే ఇలా ముద్దలాగా రావాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకుందాం. చపాతీ పిండి కంటే కొంచెము గట్టిగా ఉంటే బాగుంటుందండి. ఇదిగోండి, మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి 10 నిమిషాలు రెస్ట్ ఇద్దామండి. 10 నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి పిండిని అంతా కలుపుకుందామండి. ఇప్పుడు ఒక చపాతీ పీట మీద పిండి తీసుకొని మొత్తం ఇలా అనుకుందామండి. అనుకొని ఒక చాకు తీసుకొని కట్ చేసుకుందాము. మొత్తం ఇలా కట్ చేసుకొని వీటిని మనం తీసుకున్న బౌల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా పిండి వేసుకుందామండి. పిండిని వేసుకొని ఇప్పుడు చపాతీలాగా వేసుకుందాము. కానీ అంత సన్నం చేయొద్దండి, కొంచెం మందం ఉండాలి. చేసినాక చూపిస్తాను. ఇదిగోండి, ఇలా చపాతీలాగా వేసుకున్నాం కదా. మరి పతలా చేసుకోకండి, ఇలా మందంగా ఉండాలి. ఆ మందంగా ఉంటేనే బాగుంటాయి మనం చేసుకున్న స్నాక్స్. ఇప్పుడు కట్టర్ తీసుకొని కట్ చేసుకుందాం. కట్టర్ లేని వాళ్ళు చాకుతోనే కట్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా మళ్ళీ ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీకు వేరే ఆకారంలో కావాలనుకుంటే అలా కట్ చేసుకోండి. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. మొత్తం ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక చాకు ఉంటుంది కదా, చాకు ముందు భాగం కాకుండా ఇట్లా వెనక్కి భాగం ఉంటుంది కదా, దాంతోనే ఇలా అన్నారంటే మొత్తం వచ్చేసాయండి నీట్గా. ఇదిగోండి, ఇలా. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసేసుకుందామండి. ఇప్పుడు మిగతా పిండిని కూడా ఇలానే చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఎలా చేసుకున్నామో అలానే చేసుకోవాలి పిండి మొత్తము. మొత్తం ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని నూనెలో వేపుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిందండి. మనం ఇప్పుడు తయారు చేసేసుకున్న స్నాక్స్ ఉన్నాయి కదా, దాన్ని వేసేసుకున్నాము.
దీన్ని ఇట్లా కలుపుతూ ఇట్లా వేపుకోవాలండి. ఈక్వల్గా వేగుతాయి. ఇట్లా కొద్దిగా వేగి పైనకి వచ్చినాక ఇట్లా కలుపుతూ వేపుకోవాలి. వేగాయి కదండి, ఇట్లా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు మిగతా వాటిని కూడా వేసి వేపుకుందామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇలా వేపుకున్నాం కదండి మొత్తము. దీంట్లో నుంచి ఆఫ్ తీసుకుందామండి. ఆఫ్ తీసేసి మిగతా దాంట్లో కొద్దిగా ఉప్పు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చాట్ మసాలా వేసుకుందాము. దీంట్లోనే కొద్దిగా కారం వేసుకుందామండి. వేసుకొని దీనిపైన ఒక మూత పెట్టేసి మొత్తం ఇలా అనుకుంటే కొంచెం ఈక్వల్గా కలుస్తాయండి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే స్నాక్స్ రెసిపీ రెడీ అండి.